కొన్ని ఇళ్లలో వాళ్ళు అకస్మాత్తుగా ఉత్తరానికి పెట్టుకుని పడుకోవడం కూడా చూశాను నేను. ఉత్తరానికి పడుకోవడం అనేది నిషేధం. ఉత్తరానికి తలపెట్టి పడుకున్నటువంటి వాడు మరణానికి దగ్గరగా ఉన్నట్టే అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఉత్తరానికి తల పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో పడుకోరాదు, అది నిషిద్ధం. తల నార్త్కు పెట్టి పడుకోరాదు. మన హిందువులు తలను నార్త్కు పెట్టుకుని పడుకోరు. ఒక శవాన్ని మాత్రమే, అంటే చచ్చిపోయినటువంటి మనిషి శరీరాన్ని మాత్రమే ఉత్తరానికి పెట్టి అట్టి పెడతారు, నార్త్కు పెడతారు. కాబట్టి నార్త్కి పెట్టుకుని పడుకున్నటువంటి, తల పెట్టుకున్నటువంటి వాడు ప్రాణాంతకమైనటువంటి అనారోగ్యం వచ్చి మరణానికి అతి దగ్గరలో ఉంటారు అనేది మన శాస్త్రం చెప్తుంది. నేను అనుభవంలో కూడా అది నిజమేనని చూశానని అనేక చోట్ల.